హలో అందరికీ. అయితే నాకు చాలా ఎక్స్పీరియన్సెస్ అయితే నేను చూసుకున్నాను. ఇందులో నా దుష్కర్మలు అయితే చాలా చాలా చూసుకున్నాను. నేను ఈ ధ్యానంలోకి రావడానికి మెయిన్ కారణం కర్మ విపాక ధ్యానం కోసం వచ్చాను. అంటే మన కర్మల్ని ప్రక్షాళన ఎలా చేసుకోవాలి, కర్మ ధ్యానం చేస్తూ నా దుష్కర్మలు చాలా చూసుకున్నాను. అందులో ఇంపార్టెంట్ నేను చెప్తాను మాస్టర్స్. నాకు రైట్ సైడ్ చాలా పెయిన్ ఉండేదన్నమాట, ఈ షోల్డర్ పెయిన్. డాక్టర్ దగ్గరికి వెళ్తే చిన్నగా ఓపెన్ చేసి నర్వ్స్ కింద కంప్రెస్ అయినాయమ్మా, ఓపెన్ చేసి మెయిన్ మైనర్ సర్జరీ చేస్తే తగ్గిపోతుంది అన్నారు. అంటే చెప్తారు ఓపెన్ చేస్తే ఇంకా నర్వ్స్ కదా కొంచెం ప్రాబ్లం అవుతుంది అనుకున్నాను. అప్పుడే నాకు సార్ ధ్యానం దొరికింది యూట్యూబ్ ద్వారా. నేను కర్మ విపాకం భారతీ మేడం దగ్గర అడిగి నేర్చుకున్నాను. ఆ తర్వాత మేడం చెప్పారు, మాస్టర్స్ అడుగు నీకు ఎందుకు ఆ ప్రాబ్లం వస్తుందంటే, సరే అని నైట్ కర్మ ధ్యానం చేసేటప్పుడు అంటే సెవెంటీ టూ గ్రూప్స్ ఉంటాయి మనకి, ఆ ప్రత్యేక విధానం అనమాట మన కర్మ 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 ధ్యానానికి. అయితే అలా చేస్తూ ఉంటే నాకు ఒక రోజు చూపించారు, నేను ముగ్గురు లేడీస్ ని బాగా కొడుతున్నాను అనమాట. ఒక లాఠీ తీసుకొని విపరీతంగా వాళ్ళు నా కాళ్ళు కొట్టుకుంటున్నారు, కొట్టొద్దమ్మా అని అంటే కూడా వినకుండా విపరీతంగా టార్చర్ పెడుతున్నాను వాళ్ళని. ఇంకా ఒక లేడీకి అయితే మన సూది ఉంటది కదా పెద్దది, దాంతో రైట్ సైడ్ గట్టిగా పొడి చేశానంట. ఆవిడ నాకు బాగా పెయిన్ వస్తుంది, నన్ను వదిలిపెట్టండి కొట్టొద్దంటే కూడా అలాగే కొట్టి బాగా ఇబ్బంది పెట్టాను. తర్వాత ఆవిడకి రోజు క్షమాపణ చెప్పుకోవడం జరిగింది కర్మ విపాకం చేసుకొని. ఇప్పుడు అసలు నాకు నొప్పి ఎక్కడ వచ్చిందో కూడా నాకు తెలియదు, అసలు ఆ పెయిన్ ఉందా లేదా కూడా నాకు అర్థం కాలేదు. అలాగే మనం కొన్ని ఈ విషయం చెప్పాలంటే కొంచెం హెసిటేట్, కానీ ఇది చాలా చిన్న విషయం అయ్యి కానీ చాలా జన్మలు ఎత్తాల్సి వచ్చింది నేను ఈ విషయం తెలుసుకోవడానికి. అయితే నాకేంటంటే ఈ వాష్రూమ్స్ ఎవరైనా వెళ్ళొస్తే వెళ్ళడం కొంచెం ప్రాబ్లం అనమాట, అస్సలు ఇష్టం ఉండేది కాదు. అయితే ఒకసారి నేను మామూలుగా జ్ఞానం గురించి అడిగాను మాస్టర్స్ ని, నాకు అంతా అశుద్ధం చూపించారు రోడ్డు మీద, నేను నడుస్తున్నాను అక్కడంతా అశుద్ధం ఉంది. మెల్లగా దాటుకుంటూ బయటికి వెళ్ళాను. ఎందుకు ఇలా చూపించారు, నాకు ఆ కళ్ళలో కూడా చూస్తే మరుసటి రోజు అన్నం తినలేనంత దారుణంగా చూపించారు. భారతీ మేడం అడిగాను, ఏంటి మేడం ఇలా చూపించారు, నేను తట్టుకోలేకపోతున్నానా, అదే కళ గుర్తొస్తాయి అంటే, నీకు సాయిబాబా అంటే చాలా ఇష్టం అన్నావు కదా, మరి సాయిబాబా ఎక్కడ ఉంటారు అని అడిగారు. అన్ని జీవరాశుల్లో ఉంటారు కదా అని అన్నాను అనమాట. అప్పుడు మరి ఆ అశుద్ధంలో ఉండే పురుగుల్లో సాయి ఉండరా అన్నారు. ఉంటారు మేడం అంటే, మరి నువ్వు అసహించుకునేది ఎవరినో ఒకసారి తెలుసుకోవాలన్నారు. ఆ రోజు నుంచి నాకు ఇంకా బాగా తెలిసి వచ్చింది, దేన్ని కూడా మనం అసహించుకోకూడదు. అది అసహ్యం అనుకున్నా కానీ మనం అసహించుకోకూడదు, ఎందుకంటే ప్రతి జీవిలో కూడా ఆ పరమాత్ముడు ఉంటాడనే విషయం నాకు అర్థమైంది. సో మీరు కూడా కర్మ ధ్యానం చేయండి ఫ్రెండ్స్. చాలా చక్కగా ఇంకా చాలా అనుభవాలు ఉన్నాయి. సార్ మాట్లాడితే బాగుంటుంది, మనం నా అన్ని మీరు అందరూ వినేశారు ఆల్రెడీ. సో సార్ మాట్లాడితే చాలా బాగుంటుంది. Thank you sir.